హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి పథకం సంబంధించి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తుంది కదా. ఈ విషయం మన అందరికి తెలిసిందే. దాదాపు 53 లక్షల మంది వరకు ఈ ఫ్రీ కరెంట్ పొందుతున్నారనమాట. అయితే దీంట్లో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, చాలా మంది అర్హత ఉన్నప్పటికీ చాలా మంది దరఖాస్తు చేసుకోలేని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఇప్పుడైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీలే కాదు, ఇంకా కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లనే కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటే వీళ్ళకి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు వర్తిస్తుంది అనమాట. జీరో బిల్ వస్తుంది వచ్చే నెల నుంచే. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే గ్రామీణ ప్రాంతంలో అయితే ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజాపాలన అధికారులు ఉంటారు, వాళ్ళకైతే దరఖాస్తులు ఇచ్చుకోవాలి. అట్లనే పట్టణ ప్రాంతంలో అయితే మున్సిపల్ ఆఫీస్లో ఉంటారు ఆఫీసర్లు, వాళ్ళకైతే దరఖాస్తులు ఇచ్చుకుంటే వచ్చే నెల నుంచి మనకి జీరో బిల్ 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తుంది అనమాట అని మన భట్టి విక్రమార్క గారే చెప్పారు. మన అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు కదా, ఆయనే చెప్పిండు అనమాట. మరి ఇదైతే ఈ పథకం అయితే 200 యూనిట్ల వరకే వర్తిస్తుంది. 200 యూనిట్లు దాటితే మాత్రం వర్తించదు. ఒకవేళ పొరపాటున ఇప్పుడు ఆల్రెడీ పొందుతున్నవారు పొరపాటున 200 యూనిట్లు దాటితే మరి వాళ్ళకు కూడా కట్ చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసి వాడుకోవాలి అన్నట్టు. మరి ఇది వార్త ఈ వీడియోలో. మరి ఇది చాలా మందికి ఉపయోగపడే వార్త కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు వస్తుంటాయి. అట్లనే రాజకీయాలపైన అట్లా వార్తలు విశ్లేషణ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.